పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై ఇటీవల జరుగుతున్న వంద కోట్ల అవినీతి ఆరోపణపై జీలుగుమిల్లి ఆర్యవైశ్య వర్తక సంఘం నాయకులు స్పందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పోలవరం నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారని, అటువంటి వారిపై కూటమి ప్రభుత్వం తగు చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కక్కిరాల రాము, కక్కిరాల ఉపేంద్ర, కక్కిరాల చక్రి, కక్కిరాల అప్పారావు, రేపాక సుబ్బారావు, కక్కిరాల శ్రీను, సతీష్, కేసర్ల ప్రసాద్ తదితర ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
ఆర్ఎండ్బిలో జీవించే వర్తక సంఘ వ్యాపారులు, చిరు వ్యాపారులు మొత్తం కలిసి మేము మీకు ఒక విన్నపంగా చెప్తున్నది ఏంటనగా, మన గౌరవనీయులైన పోలవరం ఎమ్మెల్యే ఏజెన్సీ వెంకట గారు చిర్రి బాలరాజు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు కొంతమంది. ఆ వ్యాఖ్యల మీద మేము స్పందించాము. మా సంఘాల తరపు నుంచి మేము అడిగేది ఏంటంటే, ఎన్నడూ లేని విధంగా పోలవరం నియోజకవర్గాన్ని ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ఈ యంగ్ డైనమిక్ లీడర్ చేస్తుంటే ఓర్వలేక, ఈ అభివృద్ధిని సహించలేక ఆయన మీద బురద చల్లాలని కొంతమంది స్వార్థ శక్తులు పన్నిన కుట్రలో భాగంగానే యూట్యూబ్లో వగైరా వస్తున్నాయి. ఎవరైనా సరే, ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు, ఎవరు వెళ్ళినా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారు కలెక్టర్ గారు, డిఎస్పీ గారు డిఎస్పీ గారు, ఎవరు అధికారులతో ఫోన్ చేసి మన సమస్య పరిష్కరించి మన అందరినీ ముందుకు పంపిస్తున్నారు. అటువంటి ఎమ్మెల్యే గారి మీద ఇటువంటి కుయుక్తులు పన్ని ఏదో విధంగా ఎమ్మెల్యే గారిని పరువుని అప్రతిష్ట అప్రతిష్ట పాలు చేయాలని వంద కోట్లు సంపాదించారు, యాభై కోట్లు సంపాదించారని చెప్పి ఎటువంటి ఆధారం లేకుండా దుష్ప్రచారాలు చేస్తున్నారు. దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు ఈ దుష్ప్రచారం చేసిన వ్యక్తులపై ఎన్డీఏ ప్రభుత్వం తగు చర్య తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా కొక్కాడిస్తున్నాం.